Nandyal తాలూకా పోలీసులు ఎస్ఐ గంగయ్య యాదవ్ ఎస్పీ ఆదేశాల మేరకు హైవేలో వాహనాలు తనిఖీ చేస్తుండగా పశువులను తీసుకెళ్తున్న కంటైనర్లను తనిఖీ చేయగా పరిమితికి మించి పశువుల్ని తరలించడంతో మూగజీవుల్ని హింసించకూడదు అని వెంటనే పశువులు తరలిస్తున్న అతనిపై లారీ డ్రైవర్, కంటైనర్ వారిపై కేసు నమోదు చేశారు. అదేవిధంగా ఎస్ఐ గంగయ్య యాదవ్ మాట్లాడుతూ పశువుల్ని పరిమితికి మించి లారీలో, కంటైనర్లో అలా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ ఆదేశాల మేరకు ప్రతిరోజు నిర్వహిస్తున్నాము అని తెలిపారు.
ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు హైవే మీద వెహికల్ చెక్ చేసుకుంటూ ఉండగా ఒక లారీ రావడం జరిగింది. ఆ లారీ చెక్ చేయగా పశువులు వెళ్తున్నాయి. పశువులు వెళ్తున్నాయి. వాటి యొక్క సేఫ్టీ మెజర్మెంట్ ఎటువంటి పాటించకుండా ఎక్కువ లోడ్ ఎక్కించి వాటి ప్రాణాలకు ఎటువంటి ప్రికాషన్ తీసుకోకుండా పోవడం వల్ల అధిక లోడుతో పోతుందని చెప్పేసి ఆ లారీ కంటైనర్ మీద, ఆ డ్రైవర్ మీద, ఆ పశువుల ఓనర్ మీద కేసు రిజిస్టర్ చేయబడింది. ఎవరైనా సరే అనిమల్స్ను క్రుయాలిటీ ఏదైనా గురి చేస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి చూడడం జరుగుతుంది.
ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఇక్కడ జరిగింది, ఎక్కడ వాళ్ళ ఇక్కడికి వాళ్ళ.